గుంటూరు నుండి అమరావతి వెళ్ళేటువంటి హైవే మీద ఎండ్రాయి వద్ద స్వర్ణభూమి డెవలపర్స్ వారు పది పాయింట్ ఐదు ఎకరాలు ఎండ్రాయి అనే గ్రామంలో ఊరు నానుకుని వేసినటువంటి సిఆర్డిఏ ప్రాజెక్టు శ్రీనివాస బృందావన్ అనే సిఆర్డిఏ ప్రాజెక్టులో నూట యాభై మూడు గజాల east facing plot, layout plot కొనుక్కున్న కస్టమరు అమ్మకానికి పెట్టారు. దాని యొక్క ధర గజము పన్నెండు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. ఈ యొక్క ప్లాటు ఊరిని ఆనుకునే, విలేజ్ ఆనుకునే ఉన్న విషయాన్ని కూడా ఈ యొక్క వీడియోలో గమనించవచ్చు. ఈ యొక్క ప్రాజెక్టు పేరు శ్రీనివాస బృందావనం, స్వర్ణభూమి డెవలపర్స్ వారి ప్రాజెక్ట్ ఇది. ఇది గుంటూరు నుండి అమరావతి వెళ్ళేటువంటి హైవే మీద ఎండ్రాయ్ అనేటువంటి గ్రామమును ఆనుకొని వేసినటువంటి ఈ సిఆర్డిఏ వెంచర్లో ఈస్ట్ ఫేసింగ్తో ఉన్నటువంటి ప్లాటు నూట యాభై మూడు గజాల ప్లాటు అనమాట అమ్మకానికి ఉంది. దాని యొక్క ధర గజము పన్నెండు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. ప్లాట్ కొనుక్కున్న కస్టమరు వారి అవసరార్థం మళ్ళీ మార్కెట్లో పెట్టడం జరిగింది. దాని యొక్క ధర పన్నెండు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. స్పాట్ రిజిస్ట్రేషన్ చేసుకునే కస్టమర్ ఎవరైనా ఉంటే వారికి ధరలో ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. కాబట్టి మా ఛానల్లో ఈ వీడియో చూస్తున్నటువంటి కొనుగోలుదారుల యొక్క మనం ఏంటంటే ఈ యొక్క ఛానల్లో కనబడే నంబర్కి కాల్ చేసి తెలుసుకోగలరు. Thank you thank you very much.